శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, చారిత్రాత్మక రహస్యాల గురించి మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, దేహు అనే పుణ్యక్షేత్రంలో ఒక అద్భుతం జరిగింది. తుకారాం మహారాజ్ గొప్ప విష్ణు భక్తుడు. ఆయన కీర్తనలు మీ గుండెల్ని తాకుతాయి. ఆయన భక్తి మిమ్మల్ని కదిలిస్తుంది. ఆగండి, ఒక వింత రాయి, అవును, ఇంద్రాణీ నది ఒడ్డున ఆయనకు దొరికింది. పారస్ అదే దాని పేరు. దానిని తాకిస్తే నమ్మగలరా? ఇనుము కూడా బంగారంగా మారిపోతుంది. అంటే ఆ రాయి ఇనుముని తాకితే ఇనుము కూడా బంగారంగా మారిపోతుంది అని అర్థం. కానీ ఆయన దానిని తన కోసం కాదు, పేదల కోసం వాడారు. ఆయన చూపు కేవలం విఠలుడి పాదాల వైపే. భక్తి, జ్ఞానం ఆయన హృదయం నిండా నిండిపోయింది విఠలుడి పైన. కానీ ఒక శుభముహూర్తాన ఆకాశం ఒక్కసారిగా వెలిగిపోయింది. ఏమిటా కాంతి? దివ్యమైన కాంతులు. నలుదిక్కులా భక్తులందరూ కళ్ళు మూసుకున్నారు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ కాంతి చూడలేక భక్తులందరూ కళ్ళు మూసుకున్నారు. భయంతో మెల్లగా కళ్ళు విప్పి చూశారు. ఆ కాంతి మధ్యలో ఒక అద్భుతమైన విమానం దిగి వస్తుంది. ఊహించగలరా? అది సాక్షాత్ వైకుంఠం నుండి వచ్చిన విష్ణుమూర్తి రథం. దేవతలు దిగి వస్తున్నారు. వారి ముఖాల్లో ఏమి తేజస్సు! వారి చేతుల్లో పూలమాలలు ఉన్నాయి. తుకారాం మహారాజ్ కళ్ళు ఆశ్చర్యంతో నిండిపోయాయి. భక్తి పారవశ్యంతో నిండిపోయింది. ఆయన నిలబడి ఉన్నారు. భక్తి పారవశ్యంతో ఆయన నిలబడి ఉన్నారు. విష్ణుమూర్తి స్వయంగా ఆ దివ్యరథాన్ని పంపాడు. ఎందుకంటే తన ప్రియమైన భక్తుడిని వైకుంఠానికి తీసుకువెళ్ళడానికి. నమ్మండి, ఇది నిజం. భక్తుల కళ్ళ ముందే తుకారాం మహారాజ్ గారు ఆ దివ్య విమానం 3 సార్లు ప్రదక్షిణ చేసి విమానం ఎక్కారు. ఆకాశం మళ్ళీ కాంతులతో నిండిపోయింది. అదిగో అదిగో విమానం పైకి ఎగురుతుంది. తుకారాం మహారాజ్ వైకుంఠానికి ప్రయాణం. భక్తుల గుండెలు ఉప్పొంగుతున్నాయి. తమ గురువును సాక్షాత్ విష్ణుమూర్తి తీసుకువెళ్ళడం చూసి పులకించిపోయారు. గుర్తుంచుకోండి, తుకారాం మహారాజ్ భౌతికంగా లేకపోయినా ఆయన భక్తి, ఆయన జ్ఞానం, ఆయన బోధనలు ఎప్పటికీ మనల్ని వెలుగుదారిలో నడిపిస్తాయి. ఆయన పేదల కోసం వాడిన పారస్ రాయి శక్తి, ఆయన అచంచలమైన భక్తికి లభించిన అద్భుతం ఇది. సాక్షాత్ విష్ణువు పిలిస్తే వైకుంఠానికి వెళ్ళిన మహాభక్తుడు తుకారాం మహారాజ్. తుకారాం మహారాజ్ సజీవంగా సాక్షాత్ విష్ణువు పిలిస్తే వైకుంఠానికి వెళ్ళిన భక్తుడు.
ఒకరోజు తుకారాం రచించిన భక్తి గీతాలు, అభంగులు వాటిని నదిలో ముంచమని ఆదేశాలొచ్చాయి. అపవిత్రమని అపనిందలు వేశారు. 13 రోజులు ఆకలి దప్పిక లేకుండా తుకారాం గారు ప్రార్థించాడు. ఎందుకు? ఏం జరిగింది? ఆ టైంలో ఆ 13 రోజులలో నదిలో మునిగిపోయిన ఆ అభంగుల పుస్తకాలు తిరిగి పైకి తేలాయి. అది కేవలం అద్భుతమా, లేక అంతకు మించిన దైవశక్తా? ఆ తర్వాత సాక్షాత్ మరాఠా చక్రవర్తి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు తుకారాంను కలుసుకున్నారు. అపారమైన సంపదను సమర్పించారు. కానీ తుకారాం ఏం చేశారు? ఆ సంపదంతా నిర్మోహమాటంగా తిరస్కరించారు. ఏ సాధారణ మనిషి ఊహించలేని త్యాగం అది. ఎందుకు? ఒక సాధువుకు అంత వైరాగ్యం ఎక్కడి నుండి వచ్చింది?